హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక కొత్త రెసిపీతో నేను మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? చింత చిగురు పచ్చడి అండి. యాక్చువల్గా ఇది ఎట్లా చేయాలో మాకైతే తెలియదు. మా ఇంటి ఎదురు అత్త అయితే ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుందని చెప్పింది. దానికోసం మా మమ్మీ ఈరోజు అయితే ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేసింది. ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసామో చూసేద్దాం. ఫస్ట్ ఎండుమిర్చిని వేపుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే చింత చిగురును కూడా లైట్గా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత రోటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఎండుమిర్చి ఉప్పు వేసి మెత్తగా పొడిలాగా దంచుకొని దాంట్లో మనం వేయించుకున్న చింత చిగురు కూడా వేసి పొడిలాగా చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకొని చింతపండు నీళ్ళు కూడా వేసుకుంటూ గుజ్జుగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని పక్క తీసుకొని దాంట్లో చిన్నులపై జీలకర్ర వేసి మెత్తగా దంచుకోవాలి. ఈ దంచుకున్న దాంట్లో నా పచ్చడిని కూడా వేసి మొత్తం ఒకసారి రుబ్బుకోవాలన్నమాట. రుబ్బుకొని ఒక ప్లేట్లో తీసుకొని పోపు పెట్టుకోవడమే. పోపు కోసం స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసి దాంట్లో తగినంత ఆయిల్ వేసి ఒక రెండు ఎండుమిర్చి, పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, మనం ముందుగా దంచి పెట్టుకున్న చిన్నులపాయ కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పచ్చడిని కూడా వేసి కలుపుకోవడమే. అంటే ఎంతో సింపుల్గా చేసుకుంటే చింత చిగురు పచ్చడి అయితే రెడీ అయింది. ఈ పచ్చడి మీరు తిని ఉంటే కామెంట్ చేయండి. వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి. Bye friends.